హాయ్ ఫ్రెండ్స్, నాగేష్ అన్న అయితే ఇక్కడ కోతులు ఉంటాయని అరటిపళ్ళు కొనుక్కొచ్చిండు కోతుల కోసం. పెట్టు. మళ్ళీ నువ్వు తెచ్చినావా అని ఒక్క కోతిగా అనిపిస్తలేవు, అవి ఏం తినిపోతాయో ఏమో నాగేష్ అన్న. గుట్టలు అయితే ఉన్నాయి, కోతులు అయితే కనిపిస్తలేవు. కోతులు వస్తాయా మరి?
అంటావా?
ఏమో
వస్తాయా?
నాకు తెలియదు అన్నా. కోతుల కోసం మన
కోతులు తీసుకొచ్చింది కాయలు.
ఇన్ని తెచ్చినావు, యాపిల్ గానే తెచ్చినావు, అన్నీ తెచ్చినావు, కానీ ఏవి కోతులు మరి? నువ్వు తెచ్చినావు, కోతులు రాలేదు.
ముందుకుండే
ముందలు ఉన్నాయంట కోతులు.
ఒక అంకుల్ అయితే ముందర కోతులు ఉన్నాయంటే మేము ముందుకు వెళ్ళిపోతున్నాము. అక్కడ అసలు కోతులు ఉన్నాయా, అసలు ఎన్ని కోతులు ఉన్నాయి, బనానాలు ఎన్ని కోతులు తిన్నాయో నెక్స్ట్ వీడియో పెడతా చూడండి, సూపర్ ఉంటుంది నెక్స్ట్ వీడియో.